యేసు ఒక్కడే దేవుడు. యేసే క్రీస్తు, యేసే దేవుడు, యేసే దేవుడు. యేసే నిజమైన దేవుడు, యేసే లోకరక్షకుడు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు, యేసుక్రీస్తే మహాదేవుడు.
యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, నిజమైన దేవుడు, మహాదేవుడు.
ఆమేన్. ఎస్, యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు. ఆయనే నిజం, ఆయనే రుజువు. మరి భూమి మీద ఏ దేవుడు లేడు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు. మీకేమన్నా సందేహం ఉంటే ఎలా నిజం నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మా టీం సిద్ధంగా ఉంది. Welcome.
దేవుడు ఒక్కడే. ఆ దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. ఆయనే సర్వ సృష్టికి రక్షకుడు. ఆయన తప్ప ఎవరైనా విశ్వాసం ఉంచినా నరకం తప్పదు. అందుకనే యేసుక్రీస్తుని నిజమైన దేవునిగా అంగీకరిస్తే నరకం నుండి తప్పించబడగలరు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాట అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ పరలోక రాజ్యం పోలేడు. కనుక ఆ ప్రభువుని దేవునిగాను రక్షకునిగాను అంగీకరించి ఆ దేవుని సన్నిధిలో చేరాలి అనుకుంటే నీవెవరైనా సరే, ఎందుకనంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. అందుకనే మిమ్మల్ని అందరినీ ప్రేమించి సువార్తను క్రీస్తుని గురించి మీకు తెలియచేస్తున్నాం. మీకు అందరికీ శుభం కలుగును గాక.